Welcome to politikos. ప్రస్తుతం మనం medchal malkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని kudanpally వార్డులో ఉన్నాము. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుత పరిస్థితి ఏంటి, స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, స్థానికులు ఏం కోరుకుంటున్నారు, ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మా పేరు మధుమిత, kudanpally.
చెప్పడము రేషన్ కార్డు లేవా?
రేషన్ కార్డ్ లేదు, గ్యాస్ సబ్సిడీ కూడా రావట్లేదు మాకు.
రేషన్ కార్డు అప్లై చేసుకున్నారా మీరు?
రేషన్ కార్డ్ అప్లికేషన్ ఇప్పుడు కొత్త అప్లికేషన్ పెట్టట్లే అంట కదా, రావట్లేదు.
సో
కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టినాం, రాలే.
సో అప్పుడు 10 ఏళ్ళ నుంచి రాలేదు, సో ఇప్పుడు కూడా రాలేదు.
రాలేదు.
సో ప్రతిదానికి కూడా రేషన్ కార్డు అడుగుతారు కదా.
అవును,
ఇప్పుడు ఏ ఏ సంక్షేమ పథకం అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డు మ్యాండేటరీ.
రేషన్ కార్డే అడుగుతుర్రు, అది రావట్లేదు.
మరి అదేమో ఇస్తలేరు, మరి ఏం అడుగుతారు గవర్నమెంట్?
రేషన్ కార్డు రావాలి, గ్యాస్ సబ్సిడీ కూడా రావాలి అని అడుగుతున్నాం.
గ్యాస్ పైసలు పడతలేవు.
అప్లై చేసుకున్నారా మీరు?
చేసుకున్నాం, అన్నీ రాసి ఇచ్చినాం.
ఎంత కడుతున్నారు సిలిండర్కు?
980.
సబ్సిడీ వస్తలేదు.
40 రూపాయలు పడుతున్నాయి అని చెప్తున్నారు వాళ్ళు.
రైతు బంధు వస్తుందా?
రైతు బంధు పడతలేదు ఇంకా. ఇప్పుడు అందరి వాళ్ళే, మాకు కూడా వాళ్ళేవి. అందరికి వచ్చినట్టు మాకు వచ్చింది.
అదే అదే ఇస్తలేరు కదా మరి, గవర్నమెంట్ ఇస్తున్నది కదా, ఆపిర్రు
మరి ఏమో మరి ఇస్తున్నారు.
ఏమి లేవు అన్ని.
పెట్టుబడి సాయం ఆపిర్రు కదా, మరి ఏం అడుగుతారు గవర్నమెంట్ని?
ఏమని అడుగుతారు ఇక వాళ్ళకే తెలియాలి. పెద్ద పెద్ద ఆసాంలే సబ్జెక్ట్ కూకోరు, మాకేమొచ్చింది? అందరికి వాడాలి.
అస్సాంలోకి ఇవ్వకుండా ఏం కాదు కదా, తక్కువ అంటే చిన్నోళ్ళకే ఇవ్వాలి కదా.
చిన్నోళ్ళకంటే ఇక వాళ్ళకి తెలియాలి కదా. ఇస్తాం అది ఇది అని చెప్పారు, మరి ఇప్పుడు ఇస్తలేరు కదా. కరెంట్ బిల్ అయితే జీరో వస్తుంది.
రైతు బంధు లేవు, గ్యాస్ పైసలు లేవు, ఏం లేవు, అన్ని బంద్ అయినాయి.
అడిగితే ఏమంటున్నారు వాళ్ళు?
వస్తాయి వస్తాయి అంటారు, అన్ని పెండింగ్లో పెడుతుండు, ఏం లేవు.
ఇప్పుడు పెట్టుబడి సాయం అంటే రైతు బంధు వస్తలేదు, ఇబ్బంది అవుతలేదు.
ఏం వస్తలేవు, మాకు ఇబ్బంది అవుతుంది, ఏం చేస్తలేము, సబ్ కూకున్నాం అంతే.
మళ్ళీ ఉన్నాయి బాగానే.
బాగానే ఉన్నాయి కుక్కలు.
అక్కడ గుడి దిక్కు ఉంటాయి, ఇగో ఇక్కడ ఉంటాయి, అంతటి ఉంటాయి నాన్న కుక్కలు. kudanpally శానున్నాయి కుక్కలు.
ఎందుకు పట్టించుకుంటలేరా మరి వాళ్ళు అధికారులు?
kudanpally ఇక సర్పంచ్ పట్టించుకొని అప్పుడు పిచ్చి సూదులు ఇప్పించిండు. ఇక అరవై నుంచి ఇక కరవై కానీ పండుకొని అయితే పండుకుంటాయి. కరుస్తాయని భయపట్టి మేము అట్లా చేసినాం. కానీ ఇక ఉన్నాయి కుక్కలు అక్కడ ఆడకట్టుకు ఇక్కడ ఆడకట్టుకు అంతటి ఉన్నాయి.
రైతు బంధు లేదు, గ్యాసు బిల్లు పడతలేవు, సబ్సిడీ,
ఫోన్ చేసిన.
సబ్సిడీ పడతలేదు.
కరెంటు ఉచిత కరెంటు వస్తలేదు, నాకు బిల్లు వస్తూనే ఉంది.
మరి వీటన్నిటికి అప్లై చేసుకున్నారా?
చేసినాం,
మరి ఎందుకు చేసినా ఎందుకు వస్తలేదు?
వస్తలేదు, కరెంటుది వస్తలేదు, గ్యాస్ సిలిండర్ ఇస్తుండు, బ్యాంకులో పడతలేవు పైసలు, పడతలేవు.
డబ్బులు పడతలేవు. 900 కడుతుర్రు.
900 కడుతున్నాం, 880 రూపాయలు తీసుకుంటుండు.
రైతు బంధు మరి పెట్టుబడి సాయం ఇప్పుడు ఆపిర్రు, ఏమంటావు మరి?
ఏమంటామంటే ఇన్ని రోజులు ఇచ్చిర్రు, ఇప్పుడు బంద్ చేసిర్రు, మరి ఎట్లా లెక్క అది? ఎవరు ఇప్పుడు ఇచ్చి ఇచ్చి బంద్ చేస్తే ఏమంటే పెద్దోళ్ళకంటే బంద్ చేసేది, మరి గరీబోళ్ళకు
ఓ పరిమితి ఇచ్చి చిన్న రైతుల కన్నా ఇస్తే బాగుండు అంటావు.
గట్లా అంతే కదా సార్, మరి ఏదైనా అదే కదా.
అదే కదా మరి.
5 ఎకరాల లోపు ఎంత లోపు ఇస్తే బాగుంటుంది?
మినిమం సన్నకారు రైతులకే ఇవ్వాలి, పెద్దోనికి ఇవ్వద్దు.
ఓ 5 ఎకరాలు లోపు ఇస్తే చాలు.
లేకపోతే మొత్తం బంద్ చేయి.
మరి ఇంకేది అంతవరకు చాలు.
మరి మనకి ఇంతో అంతో ఇస్తున్నావు, మొత్తం భూమి లేనికి ఎట్లా? అట్లా కూడా అడుగుతున్నాను నేను. కానీ మరి ఇచ్చేది ఏందో ఇస్తలేరు.
భూమి లేని వాళ్ళకి కూడా ఇస్తా అంటున్నావు కదా.
ఏమి ఇస్తాడు ఇచ్చుడు, ఇవే ఏ శాతం ఇస్తాడు.
ఏమి ఇదే ఇస్తాడు, ఇంకేమి ఇస్తాడు సారు?
ఇంకా ఏడ పెట్టుకుంటాడు ఈ పథకాలు పనికిరాని ఇవన్నీ పెట్టుకొని పాడు చేసినట్టు.
ఒకవేళ ఇప్పుడు పరిమితి ఎంత ఇవ్వమంటావు ఎకరా?
ఎవడేమన్నాడు?
ఎన్ని ఎకరాల వరకు ఇవ్వమంటే బాగుంటుంది?
ఎన్ని ఎకరాలు ఇచ్చినా ఒక 5 ఎకరాల వరకు ఇస్తేనే మంచిగా.
5 వరకు
5 వరకు
మరీ అంటే 10 ఎకరాలు వందల ఎకరాలు ఉన్నాడు ఎట్లా అయితే ఆడు వ్యవసాయం చేయకుండా కానీ పైసలు వస్తాయి వాళ్ళకి.
వాళ్ళకి అవసరం లేదు. అదే అదే.
అది పద్ధతి కాదు.
గ్యాస్ పైసలు పడతలేవు, మాకు రైతు బంధు వస్తలేదు. మరి అది కూపన్ రేషన్ కార్డు కట్ అయ్యింది.
రేషన్ కార్డులో పేరు ఉండి తీసేసారా?
పేరున్నది, బియ్యం వస్తలేవు, వస్తలేవు.
అంటే నీకు పేరున్నా బియ్యం వస్తలేదా? ఎందుకట్లా?
ఏమో మరి అక్కడికి వెళ్ళి రాలేవు, వస్తలేవు అని అంటుంది. పేరు కొడితే వస్తుంది పేరు.
కార్డులో ఉంది పేరు, నువ్వు డీలర్ని అడగలే?
అడిగినా వస్తుంది, ఈ నెల వస్తుంది అంటున్నారు, ఆ నెల వస్తుంది అంటే ఏ నెల వస్తుందో మరి.
ఈ రైతు బంధు
రైతు బంధు మొత్తానికి వస్తలేదు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రాలే. తిరిగి తిరిగి సపరేట్ ఊరుకున్నా, ఏం చేయాలి మరి?
ఏ పాటు ఉన్నది భూమి?
అంటే ఉన్నది ఒక దగ్గర అంతా ఉండొచ్చు.
అంత ఎక్కువ ఉంది. చిన్నగా ఉన్నా కానీ కొద్దిగా పెట్టుబడి సాయం కాబట్టి మంచిగా టైంకి వస్తే బాగుండు.
గట్లా ఇప్పుడు గుంట కూడా వస్తుందట కాబట్టి మరి మాకు గాలి వస్తలేదు, ఇది వస్తలేదు మాకు.
నేను ఒక గవర్నమెంట్ నుంచి వచ్చే పింఛన్ ద్వారానే నేను జీవనం సాగించడం జరుగుతున్నది. గవర్నమెంట్ ఏదైనా సాయం చేసి ఇల్లు కానీ షాప్ కోసం కానీ ఏదైనా జీవనోపాధి కల్పించవలసిందిగా నేను కోరుతున్నాను.
మీరు ఇప్పటి వరకు ఎప్పుడైనా అప్లై చేసుకున్నారా ఇల్లు కోసం?
ఇల్లు కోసం అప్లై చేశాను, కేసీఆర్ ఉన్న టైంలో అప్లై చేశా.
Double bedroom.
అది ఇక్కడ ఈ డిస్టిక్ మేడ్చల్ డిస్టిక్లో ఇంతవరకు వచ్చాయి, ఇక్కడ కట్టారు కానీ ఇవ్వడం జరగలేదు. 10 సంవత్సరాల నుంచి అప్లై చేయడం జరిగింది కానీ అది రాలేదు.
రాలేదు.
మళ్ళీ ఇప్పుడు కూడా అప్లై చేశా, సర్వేకి మొన్న రావడం జరిగింది.
ఇప్పుడు కూడా అప్లై చేసుకున్నారా? ఏం చేస్తున్నారా మీరు? జీవనాధారం ఏముంది మీకు?
జీవనాధారం అక్కడ షాప్, చిన్న షాప్ మెయింటైన్ చేయడం జరుగుతుంది.
చిన్న దుకాణం పెట్టుకున్నారు. ఏమన్నా ఉపాధి కల్పించాలనుకో.
ఉపాధి ఏమన్నా గవర్నమెంట్ సాయం చేసి ఉపాధి కల్పించి నాకు ఇల్లు గృహం నిర్మించి ఇవ్వాలని నేను కోరుచున్నాను.
సో గ్యాస్ ఎంత కడుతున్నావు?
గ్యాస్కు మామూలుగా బుక్ చేసుకుంటే వస్తుంది. ఇప్పుడు 900 తీసుకుంటున్నారు, 855 ఎంత ఉంది.
సబ్సిడీ మీద రావట్లే 500, డబ్బులు కూడా పడతలేదు బ్యాంకులో.
రావట్లేదు, పడతలేదు. అమౌంట్ అయితే తిరిగి అకౌంట్లో పడతలేదు.
సో అడిగినా మీరు?
అడిగాం కానంటే ఎవరో సార్ దానికి సరిగ్గా సమాధానం చెప్పట్లేదు. అసలు గ్యాస్ వాళ్ళని అడిగినా ఇంకా వేరే వాళ్ళని తెలుసుకున్నా ఎవరికి అందరు కూడా ఎవరికి రావట్లేదని చెప్తున్నారండి.
గ్యాస్ వాళ్ళని అడిగినా?
నా పేరు కృష్ణారెడ్డి, kudanpally విలేజ్. మాకు ఇక్కడ సీట్లు ఒకటి స్తంభం వేస్తే ఇక్కడ మా కరెంట్ పోల్ వైర్ గుంజుకోవడానికి ఉంటుంది. మేము బ్యాక్ సైడ్ నుంచి వేస్తున్నాము. ఇక్కడ నుంచి దగ్గర ఉంటే దగ్గరికే వేస్తాము. ఇంకొకటి ఏంటంటే లైట్ కూడా ఇక్కడ మాకు ఈడ చీకటి ఉంటుంది, అక్కడక్కడ వెలుతురు ఉంటుంది. అదొక ప్రాబ్లం ఉంది.
దూరం అంటే లైట్లు దూరం ఉన్నట్లు మీకు
లైట్స్ దూరం ఉన్నది, ఇక్కడ చీకటి ఉన్నది. స్తంభాలు దూరం ఉండడంలో ఇక్కడ లైట్ ఫోకస్ లేకుండా అయిపోయింది.
ఇక్కడ
అట్లా మాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది.
రాత్రి బయట ఇబ్బంది అవుతుంది.
అదొకటి ఇబ్బంది అవుతుంది. ఇది ఒక్క ప్రాబ్లం క్లియర్ అయితే మాకు ఎలాంటి సమస్యలు ఉండవు.
పింఛని అప్లై చేసిన నేను. పింఛన్ అప్లై చేస్తే మనకి ఇంకా వస్తలేదు.
ఎందుకు ఇప్పుడు ఏమంటారు మరి?
ఏమంటే వస్తుంది అని అంటారు.
వస్తా అంటారు. ఇప్పుడు 60 ఉందా నీకు ఏజ్?
68 సార్.
60 ఉందా? ఎన్నిసార్లు అప్లై చేసినావు?
రేపు మొన్న ఫస్ట్ టైం చేసిన.
నాగేసి కూడా వస్తలేదు తమ్మి.
మొన్న అప్లై చేసినావు, తీసుకున్నారు కానీ ఇస్తలేరు.
ఆ కాగితాలు అయితే తీసుకురు కానీ ఇంకా రాలేవు.
ఇస్తలేరు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నువ్వు అప్లై చేసి?
మొన్న మన ఈయన సీఎం అయింది కదా మన సంవత్సరం క్రితం.
మొన్న సంవత్సరం అవుతుంది. సో చూసారు కదండి kudanpally స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది రేషన్ కార్డులు రావట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో గత 10 ఏళ్ళు ఎదురు చూసినప్పటికీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ కూడా ఇవ్వలేదని, అదేవిధంగా కాంగ్రెస్ వచ్చి ఏడాది కావస్తున్నా కూడా రేషన్ కార్డు విషయంలో ఎలాంటి ముందడుగు పడలేదని, సో వాళ్ళకు పెళ్ళై పిల్లలు పుట్టినప్పటికీ కూడా రేషన్ కార్డు లేకపోవడం వల్ల సంక్షేమ పథకాలకు వాళ్ళకు అర్హత లభించట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో ఇకనైనా రేషన్ కార్డులు వాళ్ళు ఇవ్వాలని కోరుతున్నారు. సో దాంతోపాటు చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మందికి పెన్షన్ కూడా రావట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మంది రైతులు, ఇక్కడ kundanpallyకి సంబంధించిన రైతులు ఏంటంటే మాకు రైతు బంధు రావట్లేదు. గతంలో అంటే గత ప్రభుత్వం ప్రారంభించిన రైతు బంధు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు పెట్టుబడి సాయం బ్యాంక్ అకౌంట్లో జమ కావట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో గతంలో 10,000 వచ్చేటి ఎకరానికి, సో ఇప్పుడు 15,000 ఇస్తా అని చెప్పేసి ఎన్నికల టైంలో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినప్పటికీ 15,000 కాదా 10,000 కూడా మాకు అకౌంట్లలో పడతలేదు. సో గత ప్రభుత్వం ఇచ్చిన సాయం లెక్క 10,000 పడట్లేదు, సో వాళ్ళు చెప్పినట్టు 15,000 పడట్లేదు. సో మొత్తానికి రద్దయింది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో చిన్న మధ్యకారు రైతులు మేము ఇక్కడ చాలామంది ఉన్నాము. ప్రభుత్వం అందరికీ ఇవ్వదలుచుకోకపోతే కేవలం ఒక పరిమితి విధించి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఖచ్చితంగా ఒక పరిమితి విధించుకొని వాళ్ళకు పెట్టుబడి సాయం అందించాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalvala, Politikos, Kundanpally.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.